ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి ట్రిపుల్ ఎక్సెల్ మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
గుంటూరు శ్రీనివాసరావుతోటలో అభివృద్ధి పేరుతో మురుగు కాల్వలు పగలకొట్టి ఏడు నెలలు దాటినా ఇంతవరకు పనులు ప్రారంభించలేదని జనసేన పార్టీ జిల్లా అధికార ప్రతినిధి ఆళ్ళ హరి ఆరోపించారు. గత వైసీపీ పాలనలో ఆ పార్టీ నేతల ఆదేశాలతో సచివాలయం అధికారులు అభివృద్ధి పేరుతో ఉన్న కాల్వలు కూల్చివేశారని పేర్కొన్నారు. బుధవారం ఆయన ధ్వంసమైన మురుగు కాల్వలను స్థానికులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆళ్ళ హరి అధికారుల తీరుపై మండిపడ్డారు. యుద్ధ ప్రాతిపదికన మురుగు కాల్వల అభివృద్ధి పనుల్ని ప్రారంభించాలని కమిషనర్ కు విజ్ఞప్తి చేశారు. పర్యటనలో రెల్లి రాష్ట్ర నేత సోమి ఉదయ్ కుమార్, నగర కార్యదర్శి మహబూబ్ బాషా, స్టూడియో బాలాజీ, నండూరి స్వామి, వడ్డే సుబ్బారావు, తోట సుబ్బారావు, స్థానికులు ధనలక్ష్మి, రమ, పువ్వాడ హరి, రాజు, చేబ్రోలు సాంబా తదితరులు పాల్గొన్నారు.
వచ్చినప్పుడు పగలగొట్టారు ఈ కాలువలు, సైడ్ కాలువలు. ఇప్పుడు వరకు పట్టించుకున్న పాపాను పోలా. కమిషనర్ గారిని ఈ సందర్భంగా ఒకటి అడుగుతున్నాం, కమిషనర్ గారిని, అధికారుల్ని, ఏఈల్ని, డిఈల్ని, శానిటరీ వర్కర్ వాళ్ళని ఏడు నెలలుగా పగలగొట్టారు సైడ్ కాలువలు. ఇంత మటుకు వాడు జోలి పోలా. ఇంకెన్నాళ్ళు అనుభవించాలి ఈ నరకం ప్రజలు? ఏఈలు ఎక్కడున్నారు, డిఈలు ఎక్కడున్నారు? మీరు ఏసీ కారులో తిరుగుతూ ఉండి ప్రజలు ఈ విధంగా ఇబ్బంది పెడతాం కరెక్టేనా? పగలగొట్టిన తర్వాత కనీసం ఒక నెల, రెండు నెలలు, లేకపోతే మూడు నెలలు, ఒక్క పది నిమిషాలు మీరు వచ్చి ఇక్కడ నించోండి, మీకు తెలిసిందే బాధ. దోమలు కొడతా ఉన్నాయి, భరించలేని దుర్గంధం వస్తూ ఉంది, వ్యాపారాలు వదిలేసి షాపులు కట్టేసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. మేము పగలగొట్టాం, మీ చావు మీరు చావు అని చెప్పేసి మీరు మెలకుండా ఉంటారా? మిమ్మల్ని అడిగే వాళ్ళు ఎవరు లేరన్నా? లేకపోతే మీకు ఎందుకు పట్టించు పట్టించుకోరా ప్రజల గురించి? ఇంకెన్నాళ్ళైతే మీరు బాగు చేస్తారు? కనీసం ఇక్కడికి వచ్చి మీకు ఎట్లా ఉందని పరిశీలించిన లేడు, చెత్త తీసిన వాళ్ళు లేడు, కాలువలు తీసిన వాళ్ళు లేడు, శానిటరీ ఇన్స్పెక్టర్ కనపడ్డు, ఏఈ కనపడ్డు, డిఈ కనపడ్డు, డిప్యూటీ కమిషనర్ కనపడ్డు. ఒకరి మీద ఒకరు చెప్పుకొని ఇంతవరకు చేయలే. మీరు ఆ రోజు పగలగొట్టేటప్పుడు వైసీపీ వాళ్ళ మాటలు ఎట్లా పడితే అట్లా పగలగొట్టారు, మీ ఇష్టం వచ్చిన చోట పగలగొట్టారు. కొన్ని చోట్ల అయితే అసలు నడవడానికి వీలు లేకుండా పగలగొట్టారు, కొన్ని చోట్ల ఫుల్గా షాపులు వ్యాపారాలు చేసుకోకుండా పగలగొట్టారు. ఇల్లు చేసిన తర్వాత భరించారు ప్రజలు. ఏం నెలైన తర్వాత కూడా మీరు చేయకపోతే ఎవరు చెప్పాలి? మీరు రండి, ఏఈలు డిఈలు కమిషన్ వచ్చి వెంటనే బాగు చేయండి, లేకపోతే కమి కార్పొరేషన్ దగ్గరికి వచ్చి మేము అధికారుల పార్టీలో ఉన్నా సరే కార్పొరేషన్ ముందుకు వచ్చి ధర్నా చేస్తామని చెప్తా ఉన్నాం. ఏ మీకు బాధ్యత లేదా? జవాబుదారీ లేదా? ప్రజలు హాస్పిటల్లో రకరకాల రోగాలతో మలేరియా, టైఫాయిడ్లో ఉంటున్నారు. వ్యాపారాలు చేసుకోవద్దా? వ్యాపారాలు కట్టేసుకొని ఇళ్ళలో కూర్చున్నారు అందరూ. ఎన్నాళ్ళు అద్దెలు కూడా కట్టలేకుండా ఉన్నారు.